అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 30. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 85. అచ్చువేసికొన్న నడియేన నన్నను తమ్ము దిన్న పంగ దాసుడనగ పరమపదము రాదు ప్రకటనార్థమే కాని విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అచ్చోసిన ఆబోతు వలె ఎన్ని పంగనామాలు పెట్టినను మోక్షం రాదు కాని నటన మాత్రమే అని గ్రహించవలెను. Vemana Padyalu --- 86. అజగరమును జుంటీగల నిజగురువులు గాంచనెంచు నేర్పుకు సరిగా విజనాంతర హృదయంబున భజింపుము ముక్తి కిరవు భద్రము వేమ. తాత్పర్యము: ఏది నైపుణ్యమన్నా జనుల హృదయమును దాగియున్న శివతత్వము నెంచి సేవించిన అది ఏ ముక్తికి స్థానమని గమనించుము, అదే నైపుణ్యమగును. Vemana Padyalu --- 87. అజుడు హరియును దాల మృదంగములకు పురహరుడు నాట్యమునకును బూనుకొనిరే ఇట్టి సభకును ప్రతినిధి ఎవ్వరనగా గురుతుగా విశ్వకర్మయౌ గురుడే వేమ. తాత్పర్యం: విశ్వకర్మ గురుడు ఎందుచేతనన బ్రహ్మ విష్ణువు తాళ మృదంగ ధ్వనులు చేయ పురహరుడైన ఈశ్వరుడు శివతాండవమాడును. ఆ సభకు ప్రతినిధి ఎవరంటే విశ్వకర్మయేనని భావము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.